Welcome to my channel, Jesus Marvel Ministries, Bible Study.
ఈ యొక్క దిన భాగముగా యెషయా గ్రంథము ముప్పై మూడో అధ్యాయము పదమూడవ వచనం నుంచి మనం పరిశీలనగా గమనించినట్లయితే, దూరస్తులారా ఆలకించుడి, నేను చేసిన దాన్ని చూడుడి, సమీపస్తులారా నా పరాక్రమము తెలుసుకొనుడి. లోకములో మనం దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత దేవునికి దూరస్తులుగా చేయబడతాం. కొందరు దేవునికి సమీపస్తులుగా ఉంటే కొందరు దేవునికి దూరస్తులుగా చేయబడతా వస్తారు. దేవునికి మనకి మధ్య ఎప్పుడు దూరం పెరుగుతుంది, ఎప్పుడు దేవుడికి మనం సమీపంగా చేయబడతా వస్తాం. వాస్తవికంగా పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే, మునుపు మేము మీకు దూరస్తులుగా ఉంటిమి, ఇప్పుడు మీకు సమీపస్తులుగా చేయబడితిమి అని రాయబడుతూ వచ్చింది. ఒకప్పుడు ప్రభువుని తెలుసుకోకముందు మనం లోకమనే పాపంలో, దుష్టత్వంలో తెలియక దేవునికి దూరస్తులం అయిపోయాం. కానీ ఇప్పుడు ప్రభువుని తెలుసుకొని మారు మనసు రక్షణ పొందిన తర్వాత దేవునికి మనం ఎంతో సమీపస్తులుగా చేయబడతా వచ్చాం. అపొస్తలుడైన పౌలు గారు మరి కొత్త నిబంధనలో ఈ విషయాల్ని ప్రస్ఫుటంగా తెలియపరుస్తూ వచ్చాడు. దేవుని ప్రజలారా, సమీపస్తులైనటువంటి వారు పరాక్రమం తెలుసుకోమంటున్నాడు. దూరస్తులైనటువంటి వారేమో దేవుడు చేసిన దాన్ని సరిగా గ్రహించడానికి ప్రయత్నం చేయమని దేవుని వాక్యంలో మనం చూస్తుంటున్నాం. కనుక దేవునికి దూరస్తులుగా ఉండటం మంచిది కాదు. సమీపస్తులుగా ఉండి దేవుని యొక్క పరాక్రమ కార్యములను మనం గుర్తెరిగేవారుగా ఉండాలి. సియోనులోనున్న పాపులు దిగులు పడుచున్నారు, వణుకు భక్తిహీనులకు పట్టెను. చూడండి, సియోనులో పాపులు అంటే దేవుని యొక్క ఆవరణంలో ఉండి పాపము చేసేటువంటి వారి జీవితాలని పరిశీలనగా గమనిస్తే వారికి దిగులు, వారి యొక్క అంతరంగంలో వణుకు పుడుతుందని రాయబడతా వస్తుంది. దేవుని మందిరంలో సియోనులో మనం నివసిస్తున్నామంటే మనం ఎంతో ఆనందంగా సంతోషంగా గడపాల్సినటువంటి మనం మనకు దిగులను వణుకెందుకు?
ఆలోచించండి. దేవుని యొక్క సన్నిధిలో ఉంటూ కూడా పాపం చేసేవారు దేవునికి దూరస్తులైపోతారు. దేవుని యొక్క మందిరంలో ఉంటూ కూడా, దేవుని సన్నిధానంకి వస్తూ కూడా ఎవరైతే పాపానికి చోటిస్తారో అట్లాంటి వారికి దిగులు, వణుకు ఏలుబడి చేస్తూ ఉంటుంది. భక్తిహీనులుగా చేయబడుతూ వస్తారు. భక్తిని గుర్తెరిగిన తర్వాత కూడా సరైన భక్తి జీవితాన్ని కలిగి ఉండకపోతే అదే భక్తిహీనత. మనలో ఎవడు నిత్యము దహించు అగ్నితో నివసింపగలడు? దహించు అగ్నిని నేను అంటున్నాడు. దేవుని వాక్యంలో మనం చూడొచ్చు. దేవుడు ఏమై ఉన్నాడంటే దహించు అగ్ని అయి ఉన్నాడని పరిశుద్ధ గ్రంథంలో రాయబడతా వచ్చింది. మనలో ఎవడు నిత్యము కాల్చుచున్న వాటితో నివసింపును? దహించు అగ్నికున్న లక్షణం ఏంటి? మనలో ఉన్నటువంటి మాలిన్యం, మురికి, చెడ్డ మాటలు, చెడ్డ పనులు, చెడ్డ కార్యకలాపాలు, ఏదైనా మాలిన్యం మనకు అంటినట్లయితే వెంటనే దేవుడు దహించి అగ్నిగా ఉండి ఏం చేస్తూ ఉంటాడంటే ఆ యొక్క పాపమును, శరీర కార్యాలను కాల్చివేస్తూ ఉంటాడు. కాల్చటం అంటే ఏంటంటే కొలిమిలో మనల్ని కాల్చుచున్నట్టుగా మన జీవితాలను సరిచేయటానికి దేవుడు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. అందుకే మనం దేవుని ఆవరణలో పాపము చేస్తే ఆ అనుభవం వేరుగా ఉంటుంది. దానివల్ల ఎంతో వేదన, ఎంతో దిగులు అనుభవిస్తాం. ఎందుకంటే దహించు అగ్ని అయినటువంటి దేవుని సన్నిధిలో మనము పాపము చేస్తూ నివసించలేము. అందుకే పాపానికి చోటు ఇచ్చినటువంటి వారు దేవుని మందిరంలో, దేవుని ఆవరణలో చాలా బాధకు గురైపోతూ ఉంటారు. ఎందుకంటే ఆ దహించు అగ్ని మనల్ని కాల్చివేస్తూ ఉంటుంది ప్రియులారు. కనుక రక్షించబడిన తర్వాత, దేవుని గుర్తెరిగిన తర్వాత పాపానికి చోటు ఇవ్వద్దు. పాపానికి చోటిచ్చి సీయోను దేవుని యొక్క మందిరావరణంలో మనము నిత్యము కాల్చబడే స్థితి మనకు, అట్లాంటి బాధ, అట్లాంటి దిగులు, చింతకు మనం అవకాశం ఇచ్చేవారికి ఉండకుండా నీతిని అనుసరించి నడుచుచు, యథార్థంగా మాట్లాడుచు, నిర్బంధము వలన వచ్చు లాభమును ఉపేక్షించుచు. చూడండి, లంచము పుచ్చుకొనకుండా తమ చేతులను మలుపుకొని, హత్యను మాట వినకుండా చెవులను మూసుకొని, చెడుతనమును చూడకుండా కన్నులను మూసుకునివాడు ఉన్నత స్థలములను నివసించును. నీతిని అనుసరిద్దాం, యథార్థంగా మాట్లాడదాం, నిర్బంధన వచ్చు వలన వచ్చు లాభమును ఉపేక్షిద్దాం. దేవుని కొరకు నీతిగా బ్రతకటం వల్ల, యథార్థంగా జీవించటం వలన, నిర్బంధన కలిగి జీవించటం వల్ల వచ్చేటువంటి లాభం ఏమైనదో దాన్ని ఉపేక్షిద్దాం.
లంచం పుచ్చుకోకుండా చేతులు, అందుకనే దేవుని వాక్యంలో లంచాలకి చేతులు వెనక్కి తీసుకుందాం. హత్య అను మాట అసలు చెవులకు కూడా వినపడకుండా, చెడుతనాన్ని చూడకుండా కన్నులు మూసుకుందాం. ఇట్లాంటివన్నీ పాపమును విసర్జించడానికి, తొలగించుకోవడానికి మన వ్యక్తిగత జీవితంలో ఇలాంటివన్నీ తీసివేసుకుని ఎప్పుడైతే దేవునికి తగినట్లుగా మనం జీవిస్తామో ఉన్నత స్థలమును నివసించును. పర్వతముల్లోని శిలలు అతనికి కోట యగును, తప్పక అతనికి ఆహారము దొరుకును, అతని నీళ్లు అతనికి శాశ్వతముగా ఉండును. చూడండి, పర్వతాల్లోని శిలలు మనకు దొరుకుతాయని రాయబడుతూ వస్తుంది. కోట ఎగుతాయని రాయబడుతుంది. నా కోట, నా అండ, నా ఆశ్రయము నీవే దావీదు గారు అంటాడు. కనుక మనకు ఆయన అప్పుడు కోటగా ఉంటాడు. ఆయన మన జీవితంలో ఆహారాన్ని ఇస్తాడు. మన జీవితంలో కావలసిన నీళ్లను శాశ్వతంగా మనకు నీళ్ళు ఇవ్వటం, జీవజలపు ఊటను మనం తాగేవారిగా ఉంటాం. కనుక ప్రియులారా, అందుకనే బావి యొద్దకు సమరయ స్త్రీ వచ్చినప్పుడు ప్రభు చెప్తాడు, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎన్నటికీ దప్పికొనడు. ఎన్నటికీ దప్పికొననటువంటి శాశ్వతమైనటువంటి నీరు నీకు ఇవ్వబడుతుంది. జీవజలపు ఊట, జీవాహారం నీకు అందించబడుతుంది. అలంకరించబడిన రాజును నీవు కన్నులారా చూచెదవు. మనం ఆయన్ని చూడగలుగుతాం అప్పుడు ప్రియులారా. నిజంగా దేవుణ్ణి చూసేవారిగా ఉండాలి. రాజు మన ప్రభు ఎవరు? రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, కింగ్ ఆఫ్ the king. ఆయన అలంకరించబడితే ఎలా ఉంటుందో ఆయన్ని మనం చూడగలగాలి. ఒక రాజు అలంకరించబడినప్పుడు ఎంత సౌందర్యంగా కనిపిస్తాడు. అట్లా మనం అలంకరించబడిన రాజును ఈ లోకములో ఉండగానే మనం చూడగలుగుతాం. ఆ దర్శనాన్ని చూడగలుగుతాం, ఆ మహిమను చూడగలుగుతాం. ఆ ఉన్నతమైనటువంటి స్థాయిని దేవుడు మనకిస్తాడు. కనుక ప్రియమైన వార్లారా, బహుదూరమునకు వ్యాపించుచున్న దేశము నీకు కనబడును. అంటే ఎంతో దూరములో ఉన్నటువంటి ఆ పరలోక రాజ్యాన్ని మనం చూడగలుగుతాం. నీ హృదయము భయంకరమైన వాటిని బట్టి ధ్యానించును. అంటే అనేక విషయాల్లో ధ్యానించి తెలుసుకునేటువంటి అనుభవపూర్వకమైన జ్ఞానం మనకు లభిస్తుంది. జనసంఖ్య రాయివాడు ఎక్కడున్నాడు? తూచువాడు ఎక్కడున్నాడు? బురుజులను లెక్కించువాడు ఎక్కడున్నాడు?
నాగరికము లేని ఆ జనమును గ్రహింపు లేని గంభీర భాషయు నీకు తెలియని అన్య భాషయు పలుకు ఆ జనమును నీవికను చూడవు. దేవుని వాక్యంలో మనం చూస్తుంటే ప్రియమైన వార్లారా, జనసంఖ్యను మనం ఎక్కడ లెక్కించగలం? దేన్ని మనం తోచగలం? బురుజులను మనం లెక్కించగలుగుతామా? నాగరికం లేని ఆ జనమును, గ్రహింపు లేని భీకర భాష నీకు తెలియని జన అన్య భాషయు పలుకు ఆ జనము నీవిక చూడవు. భాషలు మాట్లాడుతూ ఉంటారు పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు. ప్రియులారా, దేవుని యొక్క సన్నిధిలో ఆ యొక్క పరలోక రాజ్యములో మనం సంఖ్యను లెక్కించగలమా? తోచగలమా? బురుజులను లెక్కించగలమా? ప్రియులారా, ఇక్కడ నాగరికము గురించి కూడా మాట్లాడుతుంటున్నాడు. నాగరికత అంటే ఏంటి? ఇప్పుడున్న నాగరికతను చూస్తూ వచ్చినప్పుడు మనుషులు వస్త్రధారణ, వేషధారణ అంతా కూడా మారిపోయి ఇప్పుడు ఫాస్ట్ కల్చర్ మొదలైపోయింది. ఒకప్పుడు ఆటవిక జనాంగంకి ఏమీ తెలియక నాగరికత లేకుండా బ్రతికితే, ఇప్పుడు మనమైతే అన్నీ తెలిసి ఫాస్ట్ కల్చర్కి అలవాటైపోయి నాగరికం లేని జనం కన్నా హీనంగా మనం తయారవుతుంటున్నాం. కనుక ప్రియులారా, ఆత్మ సంబంధంగా ఉన్నత ఉత్సవ స్థలములలో మనం కూడుకొనుచున్న సియోను పట్టణము చూడుము. మనం కూడుకొనబోతున్న ఆ సియోను పట్టణం, ఆ పరిశుద్ధ పట్టణం, ఆ పరిశుద్ధ పట్టణములో నిమ్మళమైన కాపురముగాను తీయబడని గుడారముగాను నీ కన్నులు యెరూషలేమును చూచుచూ దాని మేకులెన్నడూను ఊడదీయబడవు, దాని తాళలో ఒక్కటైనను తెగదు. చూడండి, ఉన్నతమైనటువంటి సియోను పట్టణాన్ని చూద్దాం. యెరూషలేమును చూడాలి. యెరూషలేములో పరిస్థితి ఏంటి? దాని మేకులు ఎన్నడూ ఊడదీయబడవు, ఒక్క తాడు కూడా దానిలోంచి తీయబడదు. అంటే అక్కడ మనకు ఏర్పరిచే గుడారం, అచ్చట యెహోవా ప్రభావము గలవాడై మన పక్షము నుండును. అది విశాలమైన నదులను కాలువలను ఉన్నత స్థలముగా ఉండును. కనుక దేవుని రాజ్యంలో దేవుడు మన పక్షమును ఉంటాడు. తన ప్రభావాన్ని కనబరిచే దేవుని మన పక్షాన కలిగి ఉంటాం. విశాలమైన నదులు, కాలువలు ఉన్నత స్థలముగా ఉంటాయి. అందులో తెడ్ల ఓడ ఏదియో నడవదు, గొప్ప ఓడ అక్కడికి రాదు, ఓడలేం ఉండవు అక్కడ.
ఓన్లీ నదులు కాలువలు ఉంటాయి, ఉన్నత స్థలముగా ఉంటాయి, విశాలమైన నదులు కాలువలు మనం చూస్తాము. యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మన శాసనకర్త, యెహోవా మన రాజు, ఆయన మనల్ని రక్షించును. మన దేవుడు మనకు న్యాయాధిపతి, మన దేవుడు మనకు శాసనకర్త, మన దేవుడు మనకు రాజుగా ఉండి మనల్ని ఏలుబడి చేస్తూ ఉంటాడు. నీ ఓడ తాళ్లను వదిలిపోయెను, ఓడవారు తన కొయ్య అడుగును దిట్టపరచరు, చాపను విప్పి పట్టరు. కాగా విస్తారమైన దోపుడు సొమ్ము విగా విభాగించబడును, కుంటివారే దోపుడు సొమ్ము పంచుకుందురు. నాకు దేహములో బాగోలేదని అందులో నివసించువాడు ఎవడను అనడు. చూసారా ఎంత చక్కటి మాట. నాకు దేహంలో బాగోలేదు. ఈరోజు పొద్దున్న లేస్తే మనం ఏమంటాం? నాకు బాగలేదు ఈరోజు, నా పరిస్థితి బాగలేదు, నా శారీరక స్థితి బాగలేదు అని ఎన్నో చెప్తూ ఉంటాం. మా కుటుంబ పరిస్థితులు బాగలేదని ఎన్నో చెప్తాం ఇక్కడ. కానీ అక్కడ రాయబడతా వచ్చింది ఏంటంటే, నాకు దేహంలో బాగోలేదని అందులో నివసించువాడు ఎవ్వడు ఒక్కరు కూడా అనరని రాయబడతా వచ్చింది. అక్కడ కన్నీరైనా, ఏడ్పైనా, పండ్లు కొరుకుటైనా, రోగమైనా ఏమీ అక్కడ లేవు. దానిలో నివసించు జనుల దోషం పరిహరించబడును. ఎందుకంటే వారిలో ఏ దోషం లేదు, ఏ పాపం లేదు, ఏ శరీర కార్యాలు వారిలో పనిచేయట్లేదు కనుక వారికి అక్కడ రోగాలు కూడా లేవు, వారికి అనారోగ్యాలు కూడా అక్కడ లేవు. కనుక ప్రియమైన వార్లారా, చక్కటి అనుభవం ఈ ఉదయకాల సంబంధం మనం తెలుసుకున్నాం. దేవునికి దూరస్తులుగా ఉండొద్దండి, దేవునికి సమీపస్తులుగా ఉండండి. దేవుని పాదాల చెంత అత్యధికముగా కనిపెట్టండి. దేవుని మందిరావరణంకి వచ్చేటప్పుడు కూడా పాపానికి చోటు ఇవ్వద్దు. ఎందుకంటే దహించు అగ్ని వల్లే ఆయన మనల్ని కాల్చి మనకు దిగులు విచారానికి మనం మన పాపమే మనకు కారణమవుతుంది. అటు రీతిగా ఉండకుండా యథార్థంగా నీతి కలిగి దేవునికి ఇష్టమైన జనాంగముగా లంచాలు పుచ్చుకోకుండా, హత్యకు చోటు ఇవ్వకుండా, చెడుతనాన్ని చూడకుండా, ఎప్పుడైతే పాపమును విసర్జించి దేవుని సన్నిధిలో యథార్థంగా ఎప్పుడైతే అలంకరింపబడిన రాజును చూసే విధంగా నీ హృదయాన్ని సిద్ధపరచుకుంటావో ఆ రాజ్యము యొక్క గొప్పతనాన్ని ఎప్పుడైతే గ్రహించగలుగుతావో అప్పుడే మన జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని అనుభవించే జనాంగముగా ఇహ సంబంధముగాను పరసంబంధముగాను రెండు విధాలుగా మనం దీవించబడతా వస్తాం. భూమి మీద మనల్ని దేవుడు ఆశీర్వాదకరంగా చేస్తాడు. మనకు సంతృప్తిని, సంతుష్టిని, నెమ్మదిని మనకిస్తాడు. అలాగనే ఆ పరలోక రాజ్యంలో మనం అడుగు పెట్టగలుగుతాం. అక్కడ స్థిరమైన నివాసాలు ఉన్నాయి, మేకులు లేకుండా, తాళ్ళు లేకుండా, మరి ఒక్కటైనా తెగిపోనటువంటి, అంటే ఎంత స్థిరమైన గృహమో చూడండి. అది ఎంత స్థిరమైనటువంటి నివాసం మనకు పరలోక రాజ్యంలో దేవుడు ఏర్పరుస్తుంటున్నాడో. శాశ్వతమైన రాజ్యంలో శాశ్వతమైన గృహాన్ని నీకిచ్చి, అలాగనే దేవుడు నీ పక్షా నుండి, ప్రభావము గల దేవుడు నీ పక్షా నుండి అక్కడ విశాలమైన నదులు, కాలువలు అన్నీ కలిసి న్యాయాధిపతి, శాసనకర్త, రాజు అయినటువంటి దేవుడు నీతో ఉండి నీ పక్షా నుండి తన ప్రభావాన్ని నీకు కనబరుస్తూ, తన మహిమనంతా నీకు వెల్లడిపరుస్తూ, నీ జీవితంలో చిన్నపాటి రోగమైన లేకుండా, కన్నీరైన, దుఃఖమైన, విచారమైన ఏదీ లేకుండా ఆనందముగా గడిపే శాశ్వత రాజ్యంలో శాశ్వతమైన జీవితాన్ని దేవుడు నీకు ఇవ్వదలుచుకున్నాడు. ఇంతటి శాశ్వతమైన జీవితాన్ని నువ్వు పోగొట్టుకుంటావా? దేవుడు అంటున్నాడు, నేను నీకు ఇచ్చే ఈ శాశ్వతమైన జీవితం నువ్వు నిర్లక్ష్య పెట్టుకోవద్దు. దేవుని వాక్యం చెప్తా ఉంది ప్రియమైన సహోదరి సహోదరులారా. అటు వాటిని నిర్లక్ష్య పెట్టుకొని దూరపరుచుకోకుండా ప్రభువుకి మనం ఇంకా ఇంకా సమీపస్తులుగా ఉందాం. ఆయన మందిరావరణంలో ఇంకా యథార్థంగా జీవిద్దాం. ఆయన కొరకు ఇంకా నీతిగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ఆయన నీతిని, ఆయన యథార్థతను వెతికి కనుగొని మరి ఆయనకి ఇంకా సమీపస్తుడుగా నువ్వు ఎప్పుడైతే జీవిస్తావో దేవుడు నిన్ను ఇహమందును పరమందును రెండు విధాలుగా నిన్ను ఆశీర్వదించి నిన్ను ఉన్నత స్థితిలోకి తీసుకొచ్చి నీ పట్ల అనేక గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రియమైన వార్లారా, కనుక అంత గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకి ఇవ్వదలుచుకున్నాడు. చాలామంది పరలోక రాజ్యం యొక్క ఔన్నత్యం తెలియదు. స్వర్గము, దేవుని రాజ్యం ఎంత ఉన్నతంగా ఉంటుందో తెలిస్తే అసలు ఈ లోకము కంటే పరలోకములోనే ఆ యొక్క గొప్పతనాన్ని, ఆ శ్రేష్టతను గుర్తిరిగినటువంటి వారు ఆ రాజ్యం కొరకు ఎదురు చూస్తారు, దాని కొరకు బ్రతుకుతారు, దాని కొరకు నీతిని, యథార్థతను విడిచిపెట్టుకోరు. ఎప్పుడైతే మనం ఖచ్చితంగా ఉంటామో ప్రియులారా, ఎప్పుడైతే నీవు పరిశుద్ధంగా ఉంటావో దేవుడు నిన్ను ఆ రాజ్యంలో ప్రవేశపెట్టి నీకు ఉన్నత స్థాయినిచ్చి నిన్ను ఘనపరుస్తూ వస్తాడు. కనుక పరలోక రాజ్యం యొక్క విలువ కూడా మనం తెలుసుకొని నడుచుకుందాం. అక్కడ ఏముంది మనకి?
స్థిరమైనటువంటి గృహాలు ఉన్నాయి, రోగాలు లేవు. శాశ్వతుడైన దేవుడు మనతో ఉండబోతున్నాడు. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయినటువంటి దేవుడు నీ పక్షా నుండి నీతో కలిసి నివసించటం అంటే అది ఇంకెంత గొప్ప భాగ్యం. ఓ ఇశ్రాయేలు, నీ భాగ్యము ఎంత గొప్పది. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు? కనుక నిన్ను పోలిన వారు ఈ లోకంలో మరెవ్వరూ లేరండి. అట్లాంటి ధన్యతను పోగొట్టుకోకుండా దేవుని మహిమ కొరకు మనం జీవించి అటు రీతిగా పాపమును విసర్జించి ప్రత్యేకించబడిన జనాంగంగా మనం జీవించి ఆశీర్వదించబడిన జనాంగంగా మనం ఉండులాగున దేవుడి మాటలు దీవించి మన గ్రహింపులు తీసుకొచ్చి మనకు సహాయం చేసి మనల్ని బలపరచునుగాక.